వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి మీరందరూ కూడా దీన్ని నోట్ చేసుకోవచ్చు, రికార్డ్ చేసుకోవచ్చు. ఎల్లుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్ర చూడని మెజార్టీ రెండు వేల తొమ్మిదిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఏర్పాటైంది. రెండు వేల తొమ్మిదిలో కానీ, రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో కానీ రాని అతి పెద్ద మెజార్టీ, భవిష్యత్తులో కూడా రాని అతి పెద్ద మెజార్టీ ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పోతుంది. దీనికి ఎలాంటి అనుమానపడాల్సిన అవసరం లేదు. నేనైతే చాలా ఖచ్చితంగా చెప్తూ ఉన్నా, ఈ ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీ అధికారం లేని వేళ ఎవరైతే ముందుకు వచ్చి నాకు అండగా నిలుస్తున్నారో అన్ని రకాల కూడా వాళ్ళు ఇరవై రోజులు నెల రోజులు నా కోసం కష్టం చేస్తే మరో ఐదేళ్ల పాటు ఓ ఎమ్మెల్యే అనే దానికంటే కూడా ఓ కార్యకర్తగా నేను కష్టం చేస్తానని చెప్పని ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాను, చేస్తున్నాను, నేను తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను అని చెప్పిన వెంటనే అందుకు స్వయంగా నేనే వచ్చి ఆహ్వానిద్దామని ఇక్కడ రావడం జరిగింది. వచ్చే నెల రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు, వారి మిత్రబృందం అంతా కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు రెండో తారీఖు. ఆ రెండో తారీఖు కోడూరు కమలాకర్ రెడ్డి గారు ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ రావాలా నిర్ణయం తీసుకోవటం స్థానిక ఎమ్మెల్యేగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా. కమలాకర్ రెడ్డి గారి గురించి నాకు ఈరోజైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరో మాట కూడా మీడియా ముఖంగా చెప్తూ ఉన్నా, మీ గతం నుంచే చెప్తూ వచ్చాను నెల రోజుల నుంచి. వచ్చే నెలలో చాలా పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి, సీనియర్ నేతలు ముఖ్య నేతలు చాలామంది చేరబోతున్నారు. ఎల్లుండి మరో ప్రముఖ నేత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి మీరందరూ కూడా దీన్ని నోట్ చేసుకోవచ్చు, రికార్డ్ చేసుకోవచ్చు. ఎల్లుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత కూడా పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఈ చేరికలు నిరంతరం కొనసాగుతాయి. ఇవన్నీ చేరికలు చూసిన తర్వాత అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో రావడం, అదేవిధంగా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలా, ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన గెలిపించాలా, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా అన్న ఆకాంక్ష, ఈ ఆకాంక్షలు ప్రజల్లో బలంగా ఉన్నాయి. ఆ యొక్క ఆకాంక్షలు ప్రజల్లో బలంగా ఉండడంతో పాటు ఈనాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు ఈ యొక్క ఏదైతే తెలుగుదేశం పార్టీలో రావటం అది మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. నూటికి నూరు శాతం నెల్లూరు జిల్లాలో పదికి పది అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలు తెలుగుదేశం పార్టీ చరిత్ర ఎరుగని మెజార్టీతో గెలవబోతుంది. క్వశ్చన్స్ ఏమున్నాయా? ఫేస్బుక్ అడుగుతున్నారు, అడిగితే నన్ను అడగచ్చు. చెప్తాను.